Hi friends, welcome back to our channel Vlogs of Kundana Srinivas. Hi friends, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఈ వీడియో వచ్చి తంబేల్లో చూసే ఉంటారు, పెద్ద టాస్క్ అనమాట మనకి. సో ఈ వీడియో కారం ప్రాసెస్ అనమాట. మనం మనమైతే ఎప్పుడూ ఆడించలేదు, ఇదే ఫస్ట్ టైము. సో చూద్దాం ఎలా వస్తుందో. సో పెళ్ళికి ముందైతే మా అమ్మమ్మ వాళ్ళు ఆడించేవారు. సో పెళ్ళైన తర్వాత మా అత్తయ్య అయితే ఆడించి ఇచ్చేది. సో మా అత్తయ్యకి బాగాలేదనమాట, అందుకని చెప్పి నేనే ఆడిస్తున్నాను కారం. చూడండి, మేడ మీద ఎండబెట్టుకోవాలని చెప్పారు. సో అన్నీ మా అత్తయ్యని అడిగాను అనమాట. సో అన్నీ నీట్గా ఎలా అయితే ఎండబెట్టాము, ఎండుమిరపకాయలు మొత్తం మసాలా సామాన్లు అన్నీ. సో అన్నీ కింద తీసుకొచ్చేసి వేపుకుంటున్నాము. కరెక్ట్గా మేము తీసుకులా కిందకి తీసుకొని వచ్చాము. చాలా పెద్ద వర్షం అయితే పడిపోయిందండి, లేదంటే మొత్తం అన్నీ తడిచిపోను. సో మనకు మనీ అంతా కూడా వేస్ట్ అయిపోను. సో చూసారు కదా, ఇలా అన్నీ వేపుకోవాలంట. సో ఫస్ట్ ఎండలో ఎండబెట్టుకొని తర్వాత ఇలా వేపుకోవాలంట. సో జీలకర్ర అయితే వేపుతున్నాను. సో దీన్ని జీలకర్ర అంటారండి. ఇది అయిపోయిన వెంటనే గరం మసాలా అయితే వేపుకుంటాం. సో గరం మసాలా కూడా వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందంట కారం. సో ఇంకా మనం మసాలాలు ఏం వాడవసరం లేదు కర్రీస్లోని. సో ఇది సరిపోతుందంట. మసాలా అయితే వేపుకుంటున్నాను. చూసారు కదా, ప్రాసెస్ అయితే కష్టమే అండి, కానీ తప్పదు చెయ్యాలి. మన నాన్ వెజ్ పికిల్స్ అయితే ఎంత కష్టమే ఉండదు, ఓన్లీ అవి మిరపకాయలు ధనియాలు తీసుకెళ్ళి ఆడించేయడమే. సో ఇది కూరకారం అంటారనమాట. సో ఇంట్లోది దీన్ని చాలా జాగ్రత్తగా ఆడించాలి. కారాన్ని కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, లేదంటే పాడవుతుందంట. సో ఇవి ధనియాలండి, ధనియాలు అయితే వేపుతున్నాను. సో ఎందుకు ఈ వీడియో పెట్టాలి అని అనిపించింది, సో అందుకే పెట్టాను. చూసారు కదా, ఇవైతే ఆల్మోస్ట్ ఎగిపోతున్నాయి ధనియాలు అయితే. సో ఈ ధనియాలు అయిపోయిన వెంటనే నెక్స్ట్ మెంతులు వేపుకోవాలండి. సో చూసారు కదా మెంతులు. సో అన్నీ వాళ్ళే ఇచ్చేసారు. రెండు కేజీల మిరపకాయలకి కారం సరుకులు ఎన్ని పడతాయో సో అన్నీ వాళ్ళే ఇచ్చేసారు. మనకు తెలియదు ఎన్నెన్ని వేయాలో. సో ఆ షాప్ వాళ్ళే ఇచ్చేసారనమాట. సో చూడండి, అవి అయిపోయిన వెంటనే ఎండుమిరపకాయలు అయితే వేపుకోవాలి. చూసారు కదా, ఎండుమిరపకాయలు అయితే వేపుతున్నాను. సో ఇవి వేప అవసరం లేదు అన్నారు, కానీ నేను మా అమ్మమ్మ వాళ్ళు వేపినప్పుడు చూసేదానండి. ఎండుమిరపకాయలు అవి కూడా వాళ్ళు వేపేవారు. సో అదే పద్ధతిలో నేను కూడా చేశాను.
చూసారు కదా, ఇవి వేపుతుంటే మాత్రం నాన్ స్టాప్గా తుమ్ములు దగ్గు అయితే చాలా ఎక్కువ వచ్చిందండి. సో ఎండుమిరపకాయలు వేపడం అయితే అయిపోయింది. సో చిన్నది సరిపోలేదని తెప్పాలి, మళ్ళీ కొంచెం పెద్ద దాంట్లో తీసి వేపుకున్నానండి. సో ఇవన్నీ చూసారు కదా, ఎగిపోయినవన్నీ ఇలా డబ్బాలో వేసుకొని పూర్తిగా చల్లారి పెట్టేసుకోవాలి. ఈ సరుకులన్నీ ఒక డబ్బాలో వేసుకున్నాను, ఎండుమిరపకాయలన్నీ ఒక డబ్బాలో వేసుకున్నాను. సో అలా రెండు బకెట్లతో తీసుకెళ్ళాను నేను. బయట అయితే వర్షం పడుతుంది, మ్యాక్సిమం తీసుకెళ్ళి ఆడించేద్దామని అనుకుని. ఇవైతే ఎల్లుల్లిపాయలండి, కారం ఆడించిన తర్వాత కలుపుకోవాలి. సో ఇవి ఆవాలు, తర్వాత ఇంటికి వచ్చి మనం మిక్సీ చేసి మళ్ళీ కారంలో కలుపుకోవాలి. చూడండి పసుపు అయితే వేస్తున్నాను. సో ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత మనం మిల్లుకి అయితే తీసుకెళ్దాం. సో చూడండి ఇలా డబ్బాలు అయితే వేసుకున్నాను. గ్రీన్ డబ్బాలు ఎల్లుల్లిపాయలు, మిగతా రెండు సరుకులు మసాలా సామాన్లు అండి. సో చూడండి మిల్లుకి అయితే వెళ్ళాము, మన కారం అయితే ఆడుతున్నారు. సో చూసారు కదా, ఫస్ట్ ఒకసారి ఆడతారంట, మళ్ళీ దాన్ని ఆరబెట్టాలి ఇలాగా, మళ్ళీ రెండోసారి ఆడతారంట. సో చూసారు కదా, ఇంటికైతే వచ్చేసాము. ఆవాలు మిక్సీ కొట్టి అవైతే నీట్గా జల్లిస్తున్నాను. అప్పుడు ఆవాల పిండి కారంలో కలుపుకోవాలండి. చూసారు కదా వీడియో అయితే ఇది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా. Bye bye friends.